తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘటన ఎస్పీ పరితోష్ చెప్పిన వివరాల ప్రకారం ఇలా ఉన్నాయి. రజిత అనే అమ్మాయితో చెన్నైకు పెళ్లి చేశారు తల్లిదండ్రులు. అయితే చెన్నైకు రజితకు ఇరవై ఏళ్ళు వయసు తేడా ఉంది. అంత పెద్ద వయసున్న ఆయనతో నాకు పెళ్లి చేశారా అనే కసితో ఉండేది రజిత. తల్లిదండ్రులు చెప్పిన ప్రకారమే ఆయనతో గుట్టుగా సంసారం చేసింది. అయితే కొన్ని రోజులకు వీరికి ముగ్గురు సంతానం కలిగారు. ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడి పాప. అయితే కొన్ని రోజుల తర్వాత రజిత చదువుకున్న పాఠశాలలో వారి తోటి స్నేహితులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. ఇక్కడే కథ మొదలైంది. తన క్లాస్మేట్ అయిన ఒక వ్యక్తితో ఆ రోజు నుంచి ఫోన్ కాల్స్, మెసేజ్లు, కొన్ని రోజుల తర్వాత శారీరక సంబంధాలు మొదలయ్యాయి. ఇంతలోనే రజిత తన బాయ్ ఫ్రెండ్తో నన్ను నీతో తీసుకెళ్ళు, నీ వెంటే ఉంటానని బాయ్ ఫ్రెండ్తో తెలియజేసింది. అయితే బాయ్ ఫ్రెండ్ నువ్వు ఒక్కదానివే వస్తే పెళ్లి చేసుకుంటా, పిల్లలు ఉన్నారు కదా వద్దులే అన్నారు. అయితే రజిత తన మనసులో పిల్లలను ఎలాగైనా తొలగించుకోవాలని ప్లాన్ వేసుకుంది. ఓ రాత్రి రజిత తన ముగ్గురు పిల్లలను చంపేయడానికి ప్లాన్ చేసుకుంది. ప్లాన్ ప్రకారమే రజిత తన పిల్లలు నిద్రించుతున్న సమయంలో టవాలు ముఖంపై వేసి ముక్కు మూసిపెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. అయితే అదే రోజు నాకు కడుపు నొప్పి వచ్చిందంటూ భర్తతో తెలియజేసింది. భర్త తన పిల్లలను లేపగా లేవ లేవకపోవడంతో ఏం జరిగిందని భార్యను అడిగాడు. పెరగన్నం తిన్నాము, అప్పటి నుండి కడుపు నొప్పి వస్తోంది, పిల్లలు కూడా పెరగన్నం తిన్నారని భర్తకు తెలియజేసింది. అయితే ఫుడ్ పాయిజన్ అయిందేమో అని భార్యనైనా కాపాడుకోవాలని చెన్నయ్య రజితను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రి వారు ఈ విషయాలన్నీ గమనించి హండ్రెడ్కు డైల్ చేశారు. పోలీసులు రజిత ఇంటి వద్దకు వెళ్ళి విగత జీవులుగా పడిన ముగ్గురు పిల్లలను గమనించి ఆసుపత్రికి తరలించారు. అప్పటికే చనిపోయిన ముగ్గురు పిల్లలను పోస్ట్మార్టం చేశారు. అయితే పెరుగన్నంలో ఎలాంటి విషం లేదని తెలియజేశారు డాక్టర్లు.
మరో కోణంలో పోలీసులు విచారణ చేశారు. Rajitha phone calls, boy friend phone కాల్స్ను పరిశీలించారు. పూర్తి వివరాలు బయటికి రావడంతో రజితను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు నీ పిల్లలను నువ్వే చంపుకున్నావని పోలీసులు మరో కోణంలో ఆరా తీయగా, తన భర్తకు నాకు ఇరవై ఏళ్ళు వయసు తేడా ఉందని, నాకు ఇష్టం లేకున్నా తల్లిదండ్రులు పెళ్లి చేశారని ఒప్పుకుంది రజిత. నా బాయ్ ఫ్రెండ్ వెంట వెళ్ళడానికి నిర్ణయించుకునే పిల్లలు అడ్డం వస్తారని చంపేశానని పోలీసులతో చెప్పింది. అయితే సంగారెడ్డి జిల్లా ప్రజలు ఇలాంటి తల్లి ఉంటేనేమి లేకుంటేనేమి ప్రభుత్వం వెంటనే ఆమెను ఉరి తీయాలని ఆదేశించారు ప్రజలు.